నారాయణాయ నమః. గోదారంగనాథ భగవానికి, గోదారంగనాథ భగవానికి, గోదారంగనాథ భగవానికి.
అయ్యగారు ఇది అటు తీసుకోండి.
అందరూ సైడ్కి నిల్చోవాలమ్మా, అందరూ సైడ్కి నిల్చోవాలి. అటు లైన్ ఇటు లైన్ నిల్చోవాలి దయచేసి.
తీసుకో.
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమాన్ శ్రీమతః నామధేయః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ భార్య భర్త పేరు చెప్తున్నామమ్మా.
ఒకసారి జరగండి.
ఎందుకంటే రెండు గోత్రాలు ఉన్నాయి కదా, ఐదు వందలు కట్టారు కదా, పేరు పేరు కలుగుతూ చెప్తాం. శ్రీమాన్ శ్రీమతః నామధేయః పగిడిపాల గోత్రోద్భవస్య సురేంద్రనామధేయస్య మాధవి నామధేయస్య కుటుంబానాం పగిడిపాల గోత్రోద్భవస్య రాజశేఖర నామధేయస్య రమాదేవి నామధేయస్య గోత్రోద్భవస్య రామబాబు నామధేయస్య శ్రీదేవి నామధేయస్య విజయతః జన్మదిన మహోత్సవానాం శ్రీమాన్ శ్రీమతః కమండల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు కళ్యాణనామధేయ వంశీ కృష్ణనామధేయస్య కుటుంబానాం మాతాంగోత్రోద్భవస్య రామారావు సాయి శ్రీలతానామధేయస్య కుటుంబానాం సహ శ్రీమాన్ శ్రీమతః మాతాంగోత్రోద్భవస్య స్వప్నానామధేయస్య కుటుంబానాం పాఠ్య గోత్రోద్భవస్య రామబాబునామధేయస్య సరోజినీ నామధేయస్య కుటుంబానాం ఇంద్రజగోత్రోద్భవస్య వెంకన్న బాబు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య కుటుంబానాం సహ శ్రీమాన్ శ్రీమతః నామధేయః గోత్రోద్భవస్య చంద్రచక్రగోత్రోద్భవస్య వెంకన్న బాబు నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహ కుటుంబానాం సహ శ్రీమాన్ శ్రీమతః పూర్ణానామధేయస్య సహ కుటుంబానాం సురేంద్రనామధేయస్య కళావతి నామధేయస్య సహ కుటుంబానాం గిరిశక్రగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య ఉషారాణి నామధేయస్య రాధాకృష్ణనామధేయస్య అలేఖ్యానామధేయస్య సహ కుటుంబానాం సహ గిరిశక్రగోత్రోద్భవస్య రాజేశ్వరరావు శ్రీలక్ష్మీనామధేయస్య పసుపులేటి గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య జయానామధేయస్య సంతోషనామధేయస్య మౌనికానామధేయస్య కావేరీనామధేయస్య రపదీప్ నామధేయస్య సహ కుటుంబానాం గోపనోళ్ళ గోత్రోద్భవస్య వెంకటేశ్వరుడు రమాదేవి నామధేయస్య సహ కుటుంబానాం సహ
ఏంటా మళ్ళీ ఇంకా ఆడ పెట్టారు? మళ్ళీ పెట్టినా ఏం కాదు. మెట్టెక్కింది అందరు కనపడతారు.
భరద్వాజ గోత్రోద్భవస్య దయానిభాజనామధేయస్య జ్యోతినామధేయస్య శ్రీనాథ నామధేయస్య వెంకటనామధేయస్య భూలక్ష్మీ నామధేయస్య దివ్యా నామధేయస్య నవ్యా నామధేయస్య అనిల్ కుమార్ నామధేయస్య పాలాల గోత్రోద్భవస్య సాయినాథ నామధేయస్య నవ్యా నామధేయస్య భవిష్యా నామధేయస్య ధ్రువాంశ నామధేయస్య ఉతకాల గోత్రోద్భవస్య రాజేంద్ర ప్రసాద కనక దుర్గా శివస్రవంతి పూర్ణికా జాన్వికా నామధేయస్య సహ కుటుంబానాః కులగోత్రోద్భవస్య కృష్ణ కుమారి నామధేయస్య సహ కుటుంబానాః యలమంచి గోత్రోద్భవస్య సుధాగంధర్తి నామధేయస్య చైతన్య నామధేయస్య సాయి సుహన్య నామధేయస్య సహ కుటుంబానాం భువనుళ్ళ గోత్రోద్భవస్య దీపక్ పావని నామధేయస్య సహ కుటుంబానాం దేహల్ల గోత్రోద్భవస్య పద్మావతి నామధేయస్య సహ కుటుంబానాం కౌండిన్య మహాముని గోత్రోద్భవ శ్రీనివాసరావు సరోజ నామధేయస్య సహ కుటుంబానాం శామంతుల గోత్రోద్భవస్య శేషకేశవ శివ ప్రసాద నామధేయస్య రత్నావతి నామధేయస్యాయ చంద్రశేఖర నాగశ్రీ నామధేయస్యాయ సహ కుటుంబానాం సహ అమ్మ. శ్రీమాన్ శ్రీమతః నామధేయః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయాం వైడిపాల గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్యాః లీలావతి నామధేయస్య సహ కుటుంబానాం ధానాల గోత్రోద్భవ శ్రీనివాసరావు మాధవి నామధేయస్యాం భూపాల గోత్రోద్భవస్య సోమశేఖర వెంకట గుప్తా నామధేయస్య వరలక్ష్మీ వెంకట కృష్ణ నామధేయస్య రంజిత శ్రీమాన్ శ్రీమతః నాగుల గోత్రోద్భవస్య భాస్కర్ నామధేయస్య సీతా మహాలక్ష్మీ నామధేయస్య లోకేష్ మౌనీషా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య. ఒక్కొక్కరుగా వచ్చి మీ గోత్రాలు చెప్తా ఉంటాము. మీరు వచ్చి అక్కడ పుష్పాలు పుస్తకాలు స్వామివారి పాదాల దగ్గర వేయగలరు. దయచేసిగా మీరు ఒక నిమిషం ఆగాలి. అందంగా పొంది ఆ లోకాలన్నిటినీ కూడా మీ అడుగులతో కొలిచినటువంటి స్వామి, నీ పాదాలకు మంగళం. ఆ మూడు లోకాల్ని కొలిచి నీ పాదం కందిపోయిందేమో బహుశా. నీ యొక్క మూడు లోకాన్ని కొలిచినటువంటి నీ పాదాలకు మంగళము. మరి లంకానగరంలో రాక్షసులందరినీ కూడా మట్టు పెట్టినటువంటి వాడు, నీ బాహుబల పరాక్రమానికి శుభమంగళం. లంకానగరంలో రాక్షసులందరినీ కూడా మట్టుపెట్టినటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుని పరాక్రమానికి శుభమంగళం. శకటాసురుణ్ణి నీ చిన్న పాదాలతో తన్ని ఆశ్చర్యకరంగా శకటాసురుణ్ణి సంహరించినటువంటి స్వామి నీ కీర్తికే మంగళం. మరి వత్సాసురుణ్ణి ఒడిసెల రాయవలె విసిరివేసి కపిస్తాసురుణ్ణి కూల్చివేసినటువంటి బలశాలి శ్రీకృష్ణ పరమాత్మ అతి చిన్న వయసులోనే వత్సాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి బొడిసెల రాయి అంటే అది ఒక పెద్ద బండ అన్నమాట. అంతటి బండని సైతం విసిరివేసినట్టుగా కపిస్తాసురుడు కూల్చివేసినటువంటి బలశాలి. వెలగపండు చెట్టు రూపంలో మరొక రాక్షసుడు వచ్చాడట, ఆ రాక్షసుని కూడా కూల్చివేసినటువంటి బలశాలి నీ అడుగులకే మంగళం శుభమంగళం. యాగఫలంలో తనకు భాగం లేకుండా చేశారన్నటువంటి కోపంతో గోపకుల మీద రాళ్ళ వాన కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తి కాపాడినటువంటి స్వామి నీ యొక్క కృపకు దివ్యమంగళం. శ్రీకృష్ణ పరమాత్మ ఏడు రోజులు అకుంఠితమైనటువంటి దీక్షతోటి చిటికన వేలు మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నాడు. ఆ యొక్క ఏడు రోజులు కూడా ఇంద్రుడు రాళ్లవాన కురిపించాడు. ఇంద్రుడికి తనకి నైవేద్యాలు పెట్టలేదని కోపంతో ఇంద్రుడు రాళ్లవాన కురిపించాడు. అది మళ్ళీ వేరే కదా, అది వేరే స్టోరీ, మీ అందరికీ తెలుసు, గతంలో మనం చెప్పుకున్నాం. ఇంద్రుడు రాళ్లవాన కురిపిస్తే ఆ రాళ్లవానకి ఆ యొక్క రేపల్లెలో ఉన్నటువంటి గోపకులంతా కూడా ఆ రాళ్లవానికి భయపడిపోతే అక్కడ ఉన్నటువంటి గోవర్ధన పర్వతం చిటికన వేలుతో ఎత్తి ఏడు రోజులు సైతం చిటికన వేలు మీద అట్లానే ఆపితే ఆ గోవర్ధన పర్వతం కింద ఆ యొక్క గోపికలు, ఆవులు, దూడలు అన్ని కూడా ఆ యొక్క గోవర్ధన పర్వతం కింద తలదాచుకున్నాయి. అంతటి గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తి కాపాడినటువంటి స్వామి నీ కృపకు దివ్య మంగళం. శత్రువుల్ని కూల్చే నీ చేతి దివ్య ఆయుధానికి జయమంగళం. శత్రువుల్ని కూల్చేటటువంటి నీ చేతి దివ్య ఆయుధము ఏంటిదది? సుదర్శనము. అటువంటి దివ్య ఆయుధానికి జయమంగళం, నిత్య శుభమంగళం అని ఈ విధంగా ఈరోజు స్వామివారి శౌర్యాన్ని గానం చేయడమే మా వ్రతం. ఈ యొక్క వ్రతము ఉద్దేశం ఏమిటి? స్వామిని కీర్తించడమే, సదా స్వామిని ధ్యానించడమే, స్వామికి మంగళం పాడటమే ఈ యొక్క వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశము. కనుక స్వామి పరై అనేటటువంటి వ్రత సాధనాన్ని పొందడానికి వచ్చాము. ఏదో పరై అనేటటువంటి ఒక వ్రత సాధనాన్ని పొందడానికి వచ్చాము. అనుగ్రహించి మా వ్రతాన్ని పూర్తిగా సిద్ధింపజేసి మేము చేసేటటువంటి యొక్క ధనుర్మాస శ్రీ వ్రతం ఏదైతే ఉందో ఆ వ్రతాన్ని పూర్తిగా సిద్ధింపజేసి మమ్ములను అనుగ్రహింపుము స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామికి ఈరోజు చాలా చక్కగా మంగళం పాడారు.
అది అసలు వెలిగలేదు, ఎవరు వత్తేసి.
ఆ యొక్క స్వామి యొక్క గొప్ప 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 వైభవాల్ని కీర్తిస్తూ, స్వామి యొక్క గొప్ప పనులని కీర్తిస్తూ, ఒక వ్యక్తిని పొగడాలి అంటే అతను చేసినటువంటి పనిని పొగడాలి కదా. అతను ఏదైతే పని క్షుణ్ణంగా చేస్తాడో ఆ పనిని పొగిడితేనే కదా ఆ వ్యక్తికి విలువ. అందుకే గోపికలు ఆ యొక్క భగవంతుడు చేసినటువంటి ఆయా ఆయా పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనుల్ని కీర్తిస్తూ ఆ రాక్షసుల్ని సంహరించినటువంటి వాడు, అదేవిధంగా నీ యొక్క సుదర్శనానికి, నీ యొక్క చిరుమువ్వల సవ్వడి పాదాలకి, అలా స్వామిని వర్ణిస్తూ స్వామికి మంగళం పాడారు.
నా దాంట్లో ఉంటాయి చూడవే, అందులో ఉంటాయి చూడు.
అందుకే మనం కూడా ఆ యొక్క స్వామికి మంగళము అంటే ఏం లేదు, స్వామి నువ్వు చల్లగా ఉండాలి, మమ్మల్ని చల్లగా ఉంచాలి కదా. స్వామి మీ స్వామిని చల్లగా ఉండమని మనం చెప్పేటటువంటి వాళ్ళ. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణే ఉత్తరతడే శ్రీరంత్రణే మూలధామ్నే షడగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా కృష్ణదర్వేతి సాత్వికయే తర్క్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తులామూలమనీర్ణాయ దూషితాఖిల సూరయే సౌమ్యాయ మాతృమునయే శైలాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపదైర్మదాచార్య పురోగమేః సర్వైశ్చ పూర్వైరాచార్యేణ కృపాయాస్తు మంగళం. గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, గోదారంగనాథ స్వామికి, చెన్నకేశవ స్వామి గోవింద.
కృష్ణ భగవానికి. గోవిందా గోవిందా గోవిందా.